నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఒక వీడియో చూపిస్తా చూడండి.
Did to my car.
ఇక్కడ కార్కి స్క్రాచెస్ కనబడతాయి. మళ్ళీ మా వాళ్ళు ప్లే చేస్తారు స్క్రీన్ మీద, కంగారు పడకండి.
How much is that? Let me see. Um, this all you got? This all your money right here? You don't got no more money.
Screen మీద ప్లే చేస్తారు, ఒకసారి చూడండి.
Look what you did. Look what you did to my car. You scratched it.
Cuatro cincuenta.
How much is that? Let me see. Um, this all you got?
Yeah, cincuenta.
This all your money right here?
Yeah.
You don't got no more money.
Here.
You got more?
No, no tengo más.
That's everything?
Yeah. Sorry, man.
You know what? Here, take your money. Here, take your money. I don't want your money.
Huh?
I don't want your money, Bob.
Pero ¿cuánto?
Don't worry about it. Nah, don't worry about it. I'll fix it myself.
¿Cuánto?
Nah, don't worry about it. Go ahead.
No tengo más.
Don't worry about it. Just drive safe next time. Drive safely next time. Go ahead. Go ahead. Go to your car. No, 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 no. Go to your car. Go ahead. Papi, go ahead. Go ahead. Go. Go, go.
Sorry,
Don't worry. Don't worry, Papi. I forgive you. Nah, don't worry about it. I don't want your money. I don't want your money. Go ahead.
One hundred bucks. Yeah, one hundred, please. Yeah, please. No problem.
I don't want your money. That's that.
One.
That's your last money. I don't want it. I don't want it, Pop. Just drive safe next time.
One hundred ten, please. Ya no, no problema, papi. One hundred, please.
Poppy, don't worry about it. Go ahead. Go ahead. You good. Don't worry. Go ahead, Poppy.
You go?
Go ahead. Go.
Sorry, papi.
Okay, no problem, Pop. No problem. Don't worry about it.
Okay.
I'll take care of it.
Okay.
All right.
నిజంగా కొన్ని వీడియోలు చూసినప్పుడు మనసుని హత్తుకుంటాయి. అరే, ఇలాంటి దృక్పథం జనాల్లో రావాలి, మనుషులకు మనుషులు విలువిచ్చుకోవాలి, పొరపాటున జరిగే వాటికి పెద్ద ఇష్యూస్ చేయకూడదు, ఒకరికొకరు సహాయం చేసుకునే విధంగా ఉండాలి. ఇవి ఆదర్శమైన వీడియోలు. నిజంగా ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ లేకపోతే సోషల్ మీడియాలో కానీ ఇలాంటి వీడియోల అవసరం చాలా ఉంది. పార్క్ దగ్గర ఒక దగ్గర పార్క్ చేసింది ఒక కారు. అటు నుంచి వస్తున్న ఒక వృద్ధుడు చూసుకోకుండా తన వెహికల్ తోటి కార్ని ఢీ కొట్టిండు. ఎమ్మటే ఆ కారు కిందాక స్క్రీన్ మీద కనబడుతుంది కదా, కొంత స్క్రాచ్ అయింది, అంటే గీతలు పడ్డాయి. నార్మల్గా అయితే ఏం చేస్తారు, అటు ఇటు చూసి మనల్ని ఎవడైనా చూసిండా అని చూసి చూడలేదనుకుంటే పారిపోతాడు. కానీ ఆ వృద్ధుడు అట్లా చేయలే. ఆయన తనకు ఆ కార్ స్క్రాచెస్కి సరిపడా డబ్బులు ఇచ్చేంత స్తోమత లేదు అని తెలుసు, అయినా కూడా ఆ కార్ దగ్గరే నిలబడి ఉన్నాడు ఆ కార్ ఓనర్ వచ్చేదాకా. ఓనర్ రాగానే ఎందుకు నిలబడ్డారు అంటే తన చేతిలో కొన్ని డబ్బులు పట్టుకొని ఆ డబ్బులు అతనికి ఇస్తూ, తప్పు జరిగింది నా వల్ల, నా దగ్గర ఉన్న పైసలు ఇవే, ఇవి నేను సేవింగ్ చేసుకున్న డబ్బులు, ఇంతకంటే ఎక్కువ నేను ఇచ్చుకోలేను, ప్లీజ్ ఈ డబ్బులు తీసుకోండి, నా వల్ల తప్పు జరిగింది అని చెప్పిండట. అది వినగానే ఆ కార్ ఓనర్కి చాలా సంతోషం వేసిందట. అంటే బాధ్యతారహితంగా ఉన్న మనుషుల మధ్యలో తాను చేసిన తప్పుకు ఎంతో కొంత పరిహారం ఇచ్చి, తాను చేసిన తప్పును చెప్పి ఒక బాధ్యతాయుతమైన వ్యక్తిగా ఆయన నిలబడ్డ తీరు చూసినాక ఆయనకు ఇంకేం మాట్లాడాలనిపించలేదట. వెంటనే ఆ వృద్ధుడిచ్చిన డబ్బులు తిరిగి ఆ వృద్ధుడికే ఇచ్చేసి, ఏం పర్లేదు జాగ్రత్తగా వెళ్ళండి, నేను చూసుకుంటాను, నేను చేయించుకుంటాను అని చెప్పిండట. ఈ వీడియో నెట్టింట వైరల్ అవ్వగానే ఇద్దరిని ప్రశంసలతో ముంచెత్తుతూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. నిజంగా నాకు కూడా చాలా చాలా నచ్చింది. ఇది మనిషి యొక్క ఇంగితం, గౌరవం, ఆ మనిషికి రెస్పెక్ట్ ఇవ్వాలి అనడానికి కారణమవుతాయి. తప్పు చేసి తప్పించుకోవాలని చూస్తున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నప్పుడు తెలియక జరిగిన పొరపాటుకు కూడా తన దగ్గర ఉన్న ఎంతో కొంతతో పరిహారం చెల్లించుకోవాలని కొండంత ఎత్తులో ఆ వృద్ధుడు కనిపిస్తే ఆ వృద్ధుడి నిజాయితీకి తన స్తోమతను చూసి అలాంటి వాళ్లకు దగ్గర నష్టపరిహారం తీసుకోవడం కాదు, క్షమించడం అనేది చాలా గొప్ప గుణమని ఆ కారు ఓనర్ నిరూపించిండు. ఇద్దరికి కూడా R voice తరపు నుంచి మనస్ఫూర్తిగా నమస్కారాలు. మీరేమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలంతో పాటు ఇంకా మంచి మంచి అంశాలని మీ ముందుకు తీసుకురావడానికి మాకు ఎంతగానో చేయూతగా ఉంటుంది, ధైర్యంగా ఉంటుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.